ఇది క్రీస్తు శకం పదహారవ శతాబ్దంలో జరిగిన వాస్తవ కథ. నర్రవాడ గ్రామానికి సమీపంలో ఉన్న వడ్డిపాలెంలో పచ్చన వెంగమనాయుడు, సాయమ్మ అనే దంపతులు ఉండేవారు. వీరు ఎల్లమ్మ భక్తులు. బిడ్డల కోసం పుణ్యక్షేత్రాలు తిరిగారు, వ్రతాలు దాన ధర్మాలు చేశారు. వీరి నోముల ఫలంగా ఎల్లమ్మ తల్లి వెంగమ్మ తల్లిగా జన్మించింది. జగన్మాత పుట్టుకకు ప్రకృతి, యోగీశ్వరులు పరవశించిపోయారు. అనిర్వచనీయమైన ఆనందము ఆ దంపతులలోనూ నర్రవాడ గ్రామంలోనూ తాండవించింది. దివ్య శకులలతో జన్మించిన ఆమె పుట్టుకతోనే ప్రణవాన్ని, గాయత్రి మంత్రాన్ని పలికింది. ఆత్మజ్ఞానంతో దినదిన ప్రవర్ధమానమవుతూ తన నెచ్చిలి తుమ్మల పెద్ద వెంగమ్మకు ఆధ్యాత్మిక సూత్రాలను, ఆర్య సూక్తులను చెబుతూ వాటిని ఆచరణలో చూపించేది. ఆమె బోధనలు విని ఆ గ్రామ ప్రజలు భక్తి ప్రపత్తులతో నైతిక జీవనాన్ని సాగిస్తూ క్రమేణా చైతన్యవంతులయ్యారు. యుక్త వయస్సుకు వచ్చిన వెంగమాంబను అదే ఊరులోని వేమూరు అంకయ్య నాయుడు రెండవ కుమారుడు గురవయ్యకు ఇచ్చి వివాహము జరిపించారు. సాహసవంతుడు, సౌశీల్యవంతుడు అయిన గురవయ్య సాహచర్యంలో వివాహ జీవన వైశిష్ట్యాన్ని త్రికరణ శుద్ధితో ఆచరించింది వెంగమాంబ. తన కోసం కాదు ఈ బ్రతుకు సమాజం కోసం అన్నట్లు ఎవ్వరు ఎన్ని అడ్డంకులు కల్పించినా లెక్క చేయక ధైర్యంతో ముందుకు నడిచి సమాజ శ్రేయస్సు కోసం పాటుపడింది. సామాజిక కట్టుబాట్లను ఎదిరించి మానవతా విలువల్ని పరిరక్షించింది. త్రాగునీటి ఎద్దడితో అలమటిస్తున్న దళిత వర్గాలకు బాసటగా నిలబడి మంచినీరు అందించింది. ప్రజలంతా సమానులని, అంటరానితనం జాతి మనుగడకు సామాజిక శాపమని బోధించింది. ప్రకృతి వైపరీత్యాల వల్ల క్షామము ఏర్పడి తాగడానికి గుక్కెడు నీళ్లు కూడా దొరకని పరిస్థితుల్లో తన పూజలతో వర్షం కురిపించి నిమ్న వర్గాలను ఆదుకుంది. తన ఐదవతనాన్ని సైతం లెక్క చేయక తన భర్తను ఆయుధంగా గజదొంగల మీదకు పంపించి సాటి మానవతల మాన ప్రాణాలను కాపాడింది. గజదొంగలతో విరోచితంగా పోరాడి వారిని హతమార్చిన గురవయ్య ఒక గజదొంగ రహస్యంగా వెనుక నుండి వేసిన బళ్ళం పోటుతో నేల కొరిగాడు. లోక పానని అయిన ఆ తల్లి భర్తకు మరణం తప్పదని గ్రహించి సుమంగళిగా తనువు చాలించి పేరంటాళ్లుగా వెలిసి ప్రజల్ని రక్షించాలని నిర్ణయించుకుంది. దళితులు స్వయంగా తయారు చేసి ఇచ్చిన నేతచీరను కట్టుకుని భర్త కంటే ముందుగా దహనం కావడానికి ఊరి పెద్దల అనుమతి పొంది కొన్ని నిమిషాలలో మరణించే భర్త చుట్టూ ప్రదక్షిణ చేసి యోగాగ్నిలో దూకి అనంత శక్తిలో ఐక్యమైపోయింది. తల్లిని కోల్పోయిన బిడ్డల్లా కన్నీరు మున్నీరుగా రోధిస్తున్న ప్రజలకు అంతర్వాణి ద్వారా నేను ఇక్కడే దేవతగా ఆవిర్భవిస్తాను, అందుకు గుర్తుగా నా మంగళసూత్రాలు, పమిట చెంగు, మెట్టెలు, పసుపు కుంకుమ చెక్కు చెదరకుండా ఉంటాయని చెప్పింది. ఆ తల్లి చెప్పిన విధంగా ఆ వస్తువులన్నీ చూసిన ప్రజలు భక్తి పారవశ్యంతో శ్రీ వెంగమాంబ పేరంటాలకు జై అంటూ జయ జయ ధ్వానాలు చేసి గుడి కట్టించి నేటికి ఇలవేల్పులుగా కులదైవంగా పూజిస్తున్నారు. ఈ దేవతకు పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో ఆలయం నిర్మించారు. అమ్మవారు భర్త గురవయ్యతో కొలువైన మందిరానికి ఎడమవైపు తన స్నేహితురాలైన పెద్ద వెంగమ్మ దంపతుల విగ్రహాలను ప్రతిష్ఠించారు. కుడివైపు అంధుడైన వెంగమాంబ బావ ముసలయ్య విగ్రహం పూజలందుకుంటోంది. ఆంధ్రప్రదేశ్లోని వందలాది గ్రామ దేవతల కథల్ని పరిశీలిస్తే వారి వారి పాతివ్రత్య మహిమ చేతను, దైవభక్తి చేతను దుర్మార్గాన్ని ఎదిరించి తమ దైవత్వాన్ని నిరూపించి దేవతలైనట్లు తెలుస్తోంది. అయితే నర్రవాడ వెంగమాంబ తన సహజ శక్తి సమాజ శ్రేయస్సుకు, సంస్కరణకు, నైతిక విలువల పునరుద్ధరణకు, అస్పృశ్యతా నివారణకు వినియోగించి ఇహపరశక్తులను ఆశ్చర్యపరిచింది. సత్వ గుణాత్మికయై స్త్రీ శక్తిని చైతన్యపరిచింది. సహజంగా కొత్త కోడలు ఎదుర్కొనే అత్త ఆడపడుచుల ఆరళ్లను ధైర్యంగా ఎదుర్కొంటూ మరోవైపు తన ఐదోతనాన్ని సైతం లెక్క చేయక భర్తను దుష్ట శిక్షణ కోసం నడిపించి ఎందరో అభాగ్య స్త్రీల మాన ప్రాణాలను కాపాడిన మహిమాన్విత, మానవత్వం నుండే దైవత్వము ఆవిర్భవిస్తుందని నిరూపించిన దేవత. ప్రతి సంవత్సరం జ్యేష్ఠమాసంలో పౌర్ణమి వెళ్ళాక వచ్చే మొదటి ఆదివారం నుండి గురువారం వరకు గల ఐదు రోజులు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఆదివారము నిలుపు, సోమ మంగళవారాల్లో గ్రామోత్సవము, బుధవారము పసుపు కుంకుమ ఉత్సవము, గురువారము పొంగళ్లు, బండ్లు తిరుగుట, ఎడ్లచే బండ్లు లాగుడు పోటీలు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఈ తిరునాళ్లకు వేలాది భక్తులు వస్తూ ఉంటారు. టన్నుల కొద్దీ ఎండు కొబ్బరి అగ్నిగుండంలో వేయడం ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తుంది. ఈ ఐదు రోజులు ఆ ప్రాంతం ప్రజలు మాంసభక్షణ చెయ్యరు. ఈ ఆలయము నర్రవాడ గ్రామము, నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలంలో ఉంది.